చంద్రబాబు నాయుడు స్పీడ్గా చేయాలని చెప్పేసి అనాలోచిత నిర్ణయాల వల్లనే డయాఫ్రమ్ వాల్ పోయిందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఏమంటారు అసలు ఏం జరిగింది అసలు?
స్పీడ్గా పనిచేసే దాంట్లో ఎక్కడైనా ప్రాబ్లం వస్తుందండి? వీళ్ళు ఐదేళ్లలో ఎందుకు ప్రాజెక్ట్ చేయాలో చెప్పట్లేదు, కానీ ఊరికనే విమర్శలు చేయడంలేమో బాగా విమర్శలు చేస్తారు. ఇప్పుడు విమర్శల గురించి మాట్లాడడం కాదండి. డైఫామ్ వాళ్ళు డ్యామేజ్ అయింది ఇవాళ. ఆ డైఫామ్ వాళ్ళు ఇవాళ కొత్తది కట్టాలంటే డైఫామ్ వాళ్ళు ఇవాళ తొమ్మిది వందల కోట్ల చిల్లర అవుతుంది డైఫామ్ వాల్ కట్టడానికి. ఇవాళ ఫారిన్ ఎక్స్పోర్ట్స్ వచ్చారు. ఫారిన్ ఎక్స్పోర్ట్స్ కూడా వచ్చి దాని మీద మా ఏం చెప్పారంటే డైఫామ్ వాల్ కొత్తది కట్టాల్సిన అవసరం ఉందన్నారు. ఈసారి డైఫామ్ వాల్ కొత్తది కడతాము. ఆ డైఫామ్ వాల్ కట్టాలంటే రెండు సీజన్స్ అవసరం ఉంది. అది కూడా ఈ వచ్చే డిసెంబర్ నుంచి ఇమీడియట్గా వర్కులు స్టార్ట్ అవుతాయి. మనం పని చేసేదాని గురించి మాట్లాడతాం కానీ ఎప్పుడు కూడా విమర్శలు చేయాల్సిన అవసరం లేదు. వీళ్ళ నెగ్లిజెన్సీ వల్ల ఎప్పుడు పోలవరంలో టూ థౌజండ్ ట్వంటీలో వీళ్ళ నెగ్లిజెన్సీ వల్ల పోలవరం డ్యామ్ అనేది ఇవాళ డైఫామ్ వాల్ అనేది దెబ్బతినింది. అదే డై డైఫామ్ వాల్ ఇవాళ దెబ్బతినలేదు అనుకోండి, టూ ఇయర్స్లో మనం వాటర్ ఇచ్చేటోళ్ళం. అలాగే ఎప్పుడైనా ఇప్పటికెల్లా పోలవరం డ్యామ్ కంప్లీట్ అయ్యిండేది. వీళ్ళ నెగ్లిజెన్సీ వీళ్ళు పట్టించుకోలేదు, అయిపోయింది. సరే పోలవరం డ్యామ్ రెండు వందల టూ థౌజండ్ ట్వంటీలో డ్యామేజ్ అయింది, నువ్వు ఎందుకు నువ్వు ఈ మూడేళ్ళలో పని చేయలేదు? వీళ్ళు ఊరికడ విమర్శలు చేయడం కాదండి, పనులు మాట్లాడాలి కదా. పని చేసి చూపించేటోళ్ళు ఒక రకంగా మాటలుంటే పని చేయలేని వాళ్ళు ఎప్పుడైనా విమర్శలు చేస్తూనే ఉంటారు. ఇంకా ఇప్పుడు నెలనే అయింది కాబట్టి ఇంకా పెద్ద విమర్శలు చేయడం లేదు. మీరు ఉండండి, ఇంకొక నాలుగైదు నెలలు అయితే ఇంకా డ్యామ్ మేమే చే మేమే కూలగొట్టేసినామంటారు వీళ్ళు. ఆ రకంగా మాట్లాడతారు. వాళ్ళ గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అంటే యాక్చువల్గా చెప్తూ వైసీపీ వాళ్ళు చెప్తే డయాఫ్రమ్ వాల్ నిర్మించాలంటే ముందు కాపర్ డ్యామ్ నిర్మించాలి, దాన్ని పూర్తి స్థాయి నిర్మించకపోవడం ఈ పరిస్థితి వచ్చింది చెప్పారు. దానికి ఏమంటారు?
కాఫర్ డ్యామ్ అండి, upper coffer dam, lower coffer dam రెండు కూడా రెడీ అయిపోయినాయి, రెండు రెడీ అయిపోయినాయి. ఆ కాఫర్ డ్యామ్లో ఫస్ట్ కా కాఫర్ డ్యామ్లో ఏమైందంటే టూ థౌజండ్ నైన్టీన్లో మన గవర్నమెంట్ పోయిన తక్షణమే రివర్సింగ్ టెండర్ అని చెప్పి ఆ టెండర్ని కాంట్రాక్టర్ మార్చడం వల్ల, ఆ పాత కాంట్రాక్టర్ వెళ్ళిపోవడం వల్ల కొత్త కాంట్రాక్టర్ వచ్చి అక్కడ సెటిల్ అవ్వడానికి వన్ ఇయర్ టైం పట్టింది. అసలు ఉండే కాంట్రాక్టర్ నవయుగ లాంటి కాంట్రాక్టర్ డెబ్బై రెండు పర్సెంట్ పనిచేసిన కాంట్రాక్టర్ని తీసి నువ్వు ఎందుకు ఇంకో కాంట్రాక్టర్ని పెట్టాల్సింది వచ్చింది? నాలుగు వందల కోట్లు మిగిలించడానికి పోయి ఇవాళ ఎనిమిది వేల కోట్లు ఎక్కువ బర్డన్గా పెంచారు దాన్ని. ఎందుకంటే అండి తెలివి లేదు, ఏదో ఒకటి చేసేసేయాలి కక్షపూరితంగా. అప్పుడు ఈ పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడికి పేరు వచ్చేస్తుంది అని చెప్పి అప్పుడు టెండర్ మార్చారు. ఆ టెండర్ మార్చకపోయింటే ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యింది, రెండేళ్ళ వాటర్ కూడా వదిలేసేటోళ్ళం. ఇవాళ వాళ్ళు చేసి ఇవాళ నింద మా మీద వేస్తున్నారు. మేము ఎట్లా పని చేయాలో మేము చూస్తున్నాం. నువ్వు ఎందుకు are and are package డబ్బులు ఇవ్వలేదు నేను అడుగుతున్నా. ఇప్పుడు ఈ ఐదేళ్ళు ఎందుకు ఇవ్వలేదండి? విమర్శలు చేయడంలో మచ్చుగా విమర్శలు చేస్తారు. విమర్శలు చేయడంలో చాలా నేను కూడా మాట్లాడతాను, నేను విమర్శలేనా పని ఎందుకు చేయలేదు చెప్పండి.
మా వల్ల అయింది. మరి ఆ మూడేళ్లలో టూ థౌజండ్ ట్వంటీ వచ్చా గన్ను బుల్లెట్ దిగాను, ఏమైంది? బుల్లెట్ దిగిందన్నావు, ఏమైంది? మరి ఆ రోజు ఇదో ఈ కఫీ ఈ ఖరీఫ్ సీజన్లో వచ్చేస్తుంది, ఆ ఖరీఫ్ సీజన్లో వస్తుందని సీఎం గారు రెగ్యులర్గా మాట్లాడారు కదా. ఇవాళ మరి ఎందుకు మాట్లాడుతున్నారు? మళ్ళీ చంద్రబాబు నాయుడు వల్ల విమర్శ ఎందుకు చేస్తున్నారంటే, నువ్వు కట్టలేకపోయావు, నీ అసంతృప్తి వల్ల నీ కట్టలేకపోయావు, నువ్వు చేయలేకపోయావు. ఇవాళ మేము చేసేదాన్ని ఉండు, వెయిట్ చేయి, మేము వచ్చింది నెలైంది, వెయిట్ చేయండి కదా, చూస్తాం ఎప్పటికల్లా డ్యామ్ కంప్లీట్ చేస్తాం, మీకు చెప్తాం కదా, వెయిట్ చేయండి.
నిపుణులతోటే అంచనా వేశారు, వాళ్ళు ఏం చెప్పారు, అసలు ఎలా- ఎప్పటికి రెడీ అవుతుందంటారు? నాకు డయాఫ్రమ్ వాల్ పూర్తి స్థాయి నిర్మించవలసిన అవసరం ఉందంటారా?
ఇవాళ అండి వాళ్ళతో కూర్చొని మాట్లాడాలి. అసలు ఎప్పటికెల్లా ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది ఏందో డీటెయిల్గా ఇంకా రాలేదు. ఆ డీటెయిల్గా కూర్చొని మాట్లాడి వాళ్ళంతా రెడీ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు పాత ఈఎన్సీ అయినా కానీ, మన ఇప్పుడు ఉండే రిటైర్డ్ ఈఎన్సీ గారు అయినా కానీ అందరూ వర్క్ చేస్తున్నారు. ఎప్పటికెల్లా కంప్లీట్ చేయొచ్చు ఏంది ఆ టైం షెడ్యూల్ అంతా వర్కౌట్ చేస్తున్నారు. ఆ అంతా టైం షెడ్యూల్ అయిపోయినాక నేను కూడా, నేను అన్నా చంద్రబాబు నాయుడు గారు అయినా కానీ దాని గురించి ఒకసారి అవగాహనకు వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కంప్లీట్ చేస్తారు ఒక అవగాహనకు వచ్చినాక సీఎం గారు దాని గురించి ఒక క్లారిటీ ఇస్తారు.
నిర్వాసితుల సమస్య మీద మీరు ఏమన్నా ఒక ప్రత్యేకమైన దృష్టి పెట్టేది?
అదండి, ఇవాళ వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో are and R package ఇవ్వాల్సిందే. అలాగే వాళ్ళకి కాలనీలు కట్టేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఫండ్స్, దానికి ఫండ్స్ కావాలి. ఈ ఫండ్స్ని ఎలా చేయాలి ఏం చేయాలో ఒక డైరెక్షన్లో వర్కౌట్ చేస్తున్నాము. ఎవరు ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు జలశక్తిని నేను స్టేట్ తరఫున సెంట్రల్కి నేనే చూస్తున్నాను. ఈ పోలవరం డ్యామ్కి సంబంధించి నేనే చూస్తున్నాను. అది ఎలా చేయాలి ఏం చేయాలో మేము కూడా సార్ గైడెన్స్ తీసుకొని అది వర్కౌట్ చేయాల్సి ఉంది. ఈ వచ్చే రోజులలో నాకు ఒక ఒక క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి ఎలా చేయాలనేది. ఆ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాక నేను దాన్ని బట్టి ఇది చేస్తాను. ఇవాళ ఓ వన్ మంత్లోనే ఇంకా క్లారిటీ లేదు, ఎందుకంటే ఎవరి సీట్లు ఏంటి ఎలాగనేది ఒక ఎక్కడ ఎవరు ఏందనేది ఎత్తుక్కోవడానికే ఈ వన్ మంత్ అయిపోయింది. ఇంకా టైం బాండ్ ఇంకా కొంచెం ఒక వన్ మంత్ టూ మంత్స్ పోనీయండి. సో అందరు కొంచెం అన్ని వర్క్స్లో నుంచి రిలీఫ్ అయిపోయినాక వర్క్ కరెక్ట్గా క్లారిటీగా మీకు అన్ని నెక్స్ట్ టైం చెప్తానండి.